వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడం ఎందుకు? వాళ్ళిద్దరిని why you వాళ్ళిద్దరిని సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటి?
Mm.
అండ్ మీ వల్ల పృథ్వీది nikhil గేమ్ పాడైపోయింది. మీరు గేమ్ ఆడలేదు, వాళ్ళనిద్దరిని కూడా మీరు గేమ్ ఆడనివ్వలేదు.
Mm.
వాళ్ళనిద్దరిని మీ అండర్ కంట్రోల్లో పెట్టుకున్నారు, మీరు తిప్పుకున్నారు.
మరి వాళ్ళు ఈడ కూర్చోవాలి కదా, నేను ఎందుకు కూర్చున్నా మరి ఈడ అట్లాంటప్పుడు?
<laughs> మీరు ఇలా తిప్పుకున్నారు, వాళ్ళని ఇలా తిప్పుకున్నారు అంటే మీరు వెళ్ళిపోతే వాళ్ళిద్దరు గేమ్ సెట్ అవుతుంది అన్న కామెంట్స్ ఉన్నాయి.
ఉమ్.
దాని దానిపైన మీ ఒపీనియన్ ఏంటి? అంటే వాళ్ళు మీ దగ్గరికి వచ్చారా, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళారా?
ఆ. సో ఈ లాస్ట్ కామెంట్ ఏదైతే ఉందో we'll have to wait and see అదంతా.
okay. Hmm.
So Nikhil Nikhil is good at physical task, అది అందరికీ తెలిసిందే ఆల్రెడీ, ముందు ఎక్స్పీరియన్స్ ఉన్నది అదంతా తెలిసిందే.
అవును. యాహ్!
సో అండ్ this select చేసుకోవడం ఇదంతా నథింగ్ వర్క్స్ there, ఎందుకంటే క్లాన్ సెలెక్షన్స్ కదా అవన్నీ. అండ్ ఒకసారి టాస్క్ త్రూ వెళ్ళింది, ఒకసారి వాళ్ళు చీఫ్ సెలెక్ట్ చేసుకున్నారు, ఒకసారి మేము సెలెక్ట్ చేసుకున్నాం, అలా అయింది.
హ్మ్.
అండ్ ఫస్ట్ వీక్స్ చూస్తే మీరు నేను ఎప్పుడు ఆపోజిట్ టు నిఖిలే ఉన్నా.
Hmm.
Every time I choose opposite to నిఖిలే చూస్ చేసుకున్నా సెకండ్ వీక్ వరకు కూడా.
Hmm.
థర్డ్ వీక్ వచ్చే సెకండ్ వీక్ నా అంటే నాకు ఫస్ట్ అండర్స్టాండింగ్ ఏంటి అంటే క్లాన్స్ డివైడ్ చేసినప్పుడు అందరినీ you know మాట్లాడుకోవడానికి స్పేస్ ఉంటుంది అండ్ టీమ్ కోఆర్డినేషన్ టీమ్ వర్క్లోనే మనం అందరం ఎక్స్ప్లోర్ చేయొచ్చు ఈచ్ అదర్ ఇట్లా అని అన్- అర్థమైంది నాకు. జనరల్గా బయట టీం వర్క్ ఎట్లుంటుందో అట్లనే కావచ్చు అన్నట్టుగా నేను క్లాన్స్ చీఫ్ అట్లా సెలెక్ట్ చేసుకున్నా first.
ఆ!
But then I understood clans మారడం వల్ల చీఫ్ లైక్ you know క్లాన్స్లలో ఉండడం వల్ల పెద్దగా వీళ్ళు కనెక్షన్స్ లేకపోతే అర్థం చేసుకోవడం లేకపోతే టీమ్ ప్లే అట్లా అంతా ఏం ఉండట్లేదు దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఫిజికల్ టాస్క్ అప్పుడు టాస్క్ ఆడుతున్నారు, సపోర్ట్ చేయొద్దు అని కూడా చేయట్లేరు. నాకు నేను బెలూన్ టాస్క్ ఆడినప్పుడు అసలు నా వీళ్ళ క్లాన్ మన విష్ణు సీతు వీళ్ళందరూ ఉన్న క్లాన్నే ఉన్నా నేను.
అవును. అవును.
అప్పుడు nikhil nikhil సైడ్ ఆర్గ్యూ చేసుకుని నా నేను నా సైడ్ ఆర్గ్యూ చేసుకున్నా, కానీ ఎవరు కూడా నాకేం సపోర్ట్ చేయలేదు అప్పుడు.
అవును. మీరు అలా
నైనికా వాజ్ సిట్టింగ్ సైలెంట్, వీళ్ళందరూ కూడా సైలెంట్ గానే కూర్చున్నారు.
లాలీపాప్ nikhil ఫాదర్‌కి ఆహ్, ఫాదర్ షర్ట్ వచ్చినప్పుడు కూడా మీరు నిఖిల్‌కి సపోర్ట్ చేయకుండా పక్కనున్న పర్సన్‌కి లాలీపాప్ ఎళ్ళి ఇవ్వడం జరిగింది.
ఉమ్.
మీరంతా ఫ్రెండ్స్ కదా!
ఆ టాస్క్ అందరికీ అవన్నీ అవన్నీ అండర్స్టూడ్ కదా, ఎవరు సాక్రిఫైస్
అంటే, అంటే మన ఫ్రెండ్ కదా! మన ఫ మన ఫాల్ ఫాదర్‌కి వాళ్ళ ఫాదర్ షర్ట్ వాళ్ళకి అవసరం కదా! నిఖిల్‌కి మనం ఇవ్వాలి కదా! మన ఫ్రెండ్ కదా! మనం ఫస్ట్ నుంచి ఉన్న ఆ!
అట్లా చేయలేదు నేను. కంపారిటివ్లీ ప్రయారిటీ ఏదో నేను అదే చూస్తాను.
Hmm.
So game physical task wise వచ్చినప్పుడు అంతా కూడా గేమ్ వైజ్ గానే పోయినా నేను.
హ్మ్.
And bonding it had happened over the period of time. ఇది నేను వాళ్ళని సెలెక్ట్ చేసుకున్నాను, వాళ్ళు నన్ను సెలెక్ట్ చేసుకున్నాను, బోత్ సైడ్స్ ఉంటేనే అవుతుంది ఏదైనా సెలెక్షన్స్ కానీ రిలేషన్షిప్ కానీ ఏదైనా బాండింగ్ బోత్ సైడ్స్ ఉంటేనే అవుతుంది.
ఓకే.
ఇప్పుడు I have selected Seetha initially because my bed mate ఉండే, మంచిగా మాట్లాడినా, అయిందా అదేమన్నా బ్రేక్ అయింది మధ్యలోనే.
హ్మ్.
She never gave that space నాకు ఆ రిలేషన్షిప్ గ్రో అవ్వడానికి కూడా నాకు స్పేస్ ఇవ్వలేదు, just because I'm talking to Nikhil.
అవును. హ్మ్.
Even though నేను అప్పుడు ఆపోజిట్గా మాట్లాడుతున్నప్పుడు కూడా ఆమె నాకు స్పేస్ ఇవ్వలేదు కదా మరి.
అవును.
And I I sat with all this యష్మితో కూర్చున్న, ప్రేరణతో కూర్చున్న, ప్రేరణతో స్లోగా అయింది. Then Abhay క్లాన్లోకి వెళ్ళినాక బ్రేక్ అయింది. యష్మితోని లాస్ట్ థర్డ్ వీక్ వచ్చేటప్పుడు మా క్లాన్లోకి వచ్చిన తర్వాత బాండింగ్ వచ్చింది.
హ్మ్.
సో ఒక్కొక్కరితోని ఒక్కొక్క స్పేస్లో అవుతోంది, ఒక్కొక్క టైం అండ్ స్పేస్లో సిచ్యువేషన్స్లలో అవుతోంది.
హ్మ్.
వీళ్ళతోని తొందరగా అయ్యింది, ఎందుకంటే ఫస్ట్ నిఖిల్తో కూడా పెట్టుకున్నా.
హ్మ్. హ్మ్.
So he came and like you know made me understand, అట్లాగా సోనియా ఇట్లా అని కన్విన్స్ చేయడము. So that's why this bond grow grew up. And అండ్ పృథ్వీతోని మళ్ళీ నెక్స్ట్ స్లోగా అయింది. Probably I don't even remember పృథ్వీతోని third week second వీక్లోనే క్లాన్ వల్లనే అయింది.
హ్మ్. ఆ! Hmm.
So it is not like you choosing me or me choosing me. Bond is two sides and we had a good bonding and that grew over a period of time.
Hmm.
కొంచెం టైం తర్వాత మేము కూడా గొడవలు పడ్డాం, మేము కూడా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్నాయి.
హ్మ్.
అండ్ ఆపోజిట్ క్లాన్స్ లో ఆడినప్పుడు పిచ్చి పిచ్చిగా గొడవలు పెట్టుకున్నాం.
హ్మ్. హ్మ్.
nikhil గాని అసలు తిట్టింది కూడా ఉన్నది ఆపోజిట్ క్లాన్ లో ఆడినప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఇవన్నీ ఉన్నాయి. So there's nothing like choosing.
yeah! ఇది లైక్ మీరున్నప్పుడు మీరు nikhilతో ఒక బెడ్ మీద కూర్చున్నప్పుడు లైక్ మీరు ఫీల్ అవ్వడం జరిగింది. ఎలా బయట ఏం ఏ ఏం వెళ్తుందో, ఏ ఏమనుకుంటున్నారో, యాహ్! బయటున్న ఆయనకి తెలుసు నేనేంటో అన్నారు. మళ్ళీ కాకపోతే మన బా బాండింగ్ ఎలా అంటే మరి లోపల మీకు ఆ డౌట్ ఎందుకొచ్చింది? ఇలా బయట ఏమనుకుంటున్నారనే డౌట్ ఎందుకొచ్చింది మీకు?
All this Vishnu thing started కదా, it continued, it kept continued.
హ్మ్. హ్మ్. హ్మ్.
And like you know they were all like I didn't నాకు ఒకటే అర్థమైంది ఏంటంటే వీళ్ళందరికీ పృథ్వీ అండ్ nikhil అటెన్షన్ కావాలా అందరికి హౌస్లో, అండ్ వీళ్ళిద్దరికి నేను ప్రయారిటీ ఎప్పుడైనా సరే.
హ్మ్. హ్మ్.
So this is what they portrayed or this is what they like they understood.
Hmm.
But fairly speaking nikhilకి priority అనేది ఏమి ఉండదు. nikhil అందరికి మరి చెట్లు అంటాడు, అందరితో మంచిగానే ఉంటాడు, పీపుల్స్ ప్లీజర్ nikhil.
హ్మ్. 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 హ్మ్.
సో అందరితో బాగుంటాడు.
హ్మ్.
ఇక్కడ పృథ్వీ ఒకడు ఫేర్ హార్టెడ్ ఉంటాడు.
హ్మ్. హ్మ్.
సో ఇది మాకుంది. అయినా సరే ఏంటంటే nikhil ఎమోషనల్ వాడు అంతే కదా అని యాక్సెప్టెన్స్ తోనే ఉన్నామే తప్ప, if it is a Pakka game plan I would have like right away told and దూరం పెట్టేసేది కదా.
హ్మ్. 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 అవును.
బట్ మనం ఫస్ట్ మన ఫ్రెండ్స్ లాగా మనం లేకపోతే లైక్ ఒక బాండింగ్ వచ్చిన తర్వాత we have to understand and make them understand, accept flaws accept చేసి, లేకపోతే ఏవైతే నెగిటివ్స్ ఉన్నాయో అవి చెప్పి, లేకపోతే ఇట్లా ఉండాలి. కానీ బాండింగ్ అంటే ఏదో నేను బిగ్ బాస్ గేమ్లు ఉన్నా కదా అని చెప్పేసి this is not just a physical task కదా, నువ్వు ఇట్లా చేసినావు కాబట్టి సంచాలకుగా నేను రిమూవ్ చేస్తున్నా అన్నట్టు అంత ఈజీగా రాదు కదా.
హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
So that's what we felt like. చాలా చాలా చేసిండు nikhil మాకు, లైక్ మిస్అండర్స్టాండింగ్స్ చాలా ఉన్నాయి. అండ్ మమ్మల్ని ఎట్లా పోర్ట్రే చేసిండు, లేకపోతే ఇట్లా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం మాట్లాడినా అవన్నీ మాకు తెలుసు.
ఓకే.
తెలిసినా సరే we were there with him only because వాడు నాకు మాకు ఫస్ట్లా ఫస్ట్ మిస్టేక్ అయినప్పుడు ఎట్లా అంటే వాడు డిప్రెషన్ అండ్ you know బయట జరిగిన వాడి పర్సనల్ స్టోరీ అంతా చెప్పుకొని he said like you know I'm very much depressed, I found my family here with you three guys, అబ్బాయి పృథ్వీ నువ్వు నాకు మంచి comfort and family kind of thing ఉన్నది, నేను నాకు మనసుకు నచ్చినట్టు నేను ఉంటా, అదే డిసైడ్, నేను ఎక్కువ పెద్దగా ఇది అది అని నేను ఏం పెట్టుకోను నేను అని మాట్లాడాను.
హ్మ్. హ్మ్. Hmm. హ్మ్. ఆ! ఆ! Hmm. హ్మ్. హ్మ్.
That's where we felt like you know అరే వీడు ఆల్రెడీ డిప్రెషన్లోని ఇంకా ఎమోషనల్గా ఇట్లా ఇట్లా అంతా చేసి ఇంబ్యాలెన్స్ చేయొద్దు, సపోర్ట్ చేస్తే చేద్దాం, వాడు ఏమైనా క్వశ్చన్ ఏమైనా అనాలిసిస్ ఎక్స్పెక్ట్ చేసినా చెప్పేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే ఫస్ట్ వాడు నా దగ్గరికి వస్తాడు, నేనేం వాడికి పోయి నువ్వు ఇది ఎందుకు రాదు ఎందుకు రాదు నేను ఇంక ఉల్టా పోక్ చేస్తా తప్ప వానికి నేను ఇట్లనే ఉండు అట్లనే ఉండు అని చెప్పింది ఎప్పుడు లేదు.
ఆ! హ్మ్. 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 అది మీరు అలా క్లాన్ లోకి వెళ్తున్నప్పుడు కూడా అనడం జరిగింది కదా, nikhilతో nikhilకి నాతో అవసరం ఉంది.
అండ్ అవసరం ఉంది అని అన్నా నేను.
హ్మ్.
యా, గైడెన్స్ అవసరం ఉంటుంది అని అన్నా.
హ్మ్.
He's always emotionally imbalanced.
Hmm.
So saving చేసేటప్పుడు కూడా ఎమోషనల్ గా నైనికాని సేవ్ చేసిండు.
హ్మ్.
సో గేమ్ పరంగా కదా నువ్వు సేవ్ చేయాల్సింది అని పృథ్వీ మాట్లాడాడు.
హ్మ్.
I didn't talk anything, I agree and respect your opinion, whatever నీకేం అనిపిస్తే అది చేయరా.
హ్మ్.
ఎందుకంటే వాడు లైక్ ఎమోషనల్లీ లైక్ ఫ్లిప్ అవుతా వస్తా ఉన్నాడు ప్రతిసారి.
హ్మ్.
We didn't want to you know say something and వాడిని తక్కువ చేయాలని లేకుండే, కొంచెం ఎంకరేజింగ్ గా మంచిగా ఉంటే వాడేదో వాడు చేసుకుంటాడు, ఆ కంఫర్ట్ జోన్ ఇవ్వాలి అనేది ఒక్కటే ఉండే అంతే మనకి.
అవును. హ్మ్. ఓకే.
ఎందుకంటే వాడు అది డిప్రెస్డ్ ఉండే అట్లా అంతా చెప్పినాక why would we do that? Yeah,
హ్మ్. యాహ్! నాకు కోటి రూపాయల ప్రశ్న.
కోటి రూపాయల ప్రశ్న.
హ్మ్. కోటి రూపాయల ప్రశ్న. nikhil స్మోక్స్ మానేస్తే మీరేమిస్తా అన్నారు?
అయ్యో, so that's again one thing.
<laughs> One C R question.
Yeah,
ఏమిస్తారు? ఏమిస్తారు? ఏమిస్తారు?
వాడికి నేను పెళ్లి చేసుకునేటప్పుడు, నేను నా పెళ్ళప్పుడు వాడికి చైన్ ఇస్తా అని చెప్పిన, చిన్నోనికి ఇయర్ రింగ్స్ ఇస్తా అని చెప్పిన, అవైతే ఖచ్చితంగా ఇస్తా నేను.
ఓకే. ఓకే.
యా, అండ్ స్మోకింగ్, యా నేనైతే ఇది ఇస్తా అని చెప్పిన, అది కూడా మీకు తెలిసిందో లేదో చూసిందో లేదో తెలీదు.
ఇవి ఇవా? ఇవి మీరిస్తా అన్నది. ఆ! ఆ! రాదు. లేదు. ఆ!
నా పెళ్ళికి ఏం కావాలి చెప్పంటారా, మీ పెళ్ళికి ఏం కావాలి అని అదైంది.
నువ్వేం కావాలంటే నీకది ఇస్తా అన్నాడు. అంటే nikhil అడిగాడా మీకు?
యా, ఇది ఏమైందంటే అక్కడ ముందు జరిగింది ఏంటంటే జస్ట్ స్మాల్ ఫన్ థింగ్ ఏంటంటే, నేను మామూలుగా అరే వచ్చేటప్పుడు వాటర్ తీసుకురండి రా, ఇట్లా వాటర్ బాటిల్ తీసుకురండి ఇట్లా ఇట్లా అని చెప్తా.
హ్మ్. హ్మ్.
అండ్ nikhilని ఎప్పుడు కూడా నేను చాయ్ అడుగుతా, nikhil చాయ్ మంచిగా చేస్తే చాయ్ పెట్టరా అంటే ఎప్పుడు నేను చాయ్ నేను అయితే వాడు ఆ రోజు వాటర్ బాటిల్ అడిగిండు, నేను లేజీ ఉన్నా లైక్ తెచ్చుకోపోరా అంటే వాడు లైక్ పృథ్వీ అడిగితే మాత్రం ఇప్పుడు లేచిపోయి తీసుకొని వస్తావు, వాడు అడిగితే నేను మాత్రం తీసుకురావు, నేను నీకు చాయ్ పెట్టియాలి ఇవన్నీ చేయాలి కానీ నువ్వు మాత్రం వాటర్ బాటిల్ తెచ్చియవా అన్న.
హ్మ్. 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 హ్మ్.
అంటే నువ్వు స్మోకింగ్ ఒక్కటి మానేరా నేను ఏదైనా చేస్తా అని అన్నా, which he will not do.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ నుంచి వాడు వచ్చిన పాపం వాడి గోల్ ఏంటంటే వాడు మామూలుగా స్మోక్ చేస్తాడు, సో ఇది నెంబర్ రెడ్యూస్ అవ్వాలి అని చెప్పిండు.
హ్మ్. హ్మ్.
అండ్ ఎప్పుడు డెసిషన్ మేకింగ్ వచ్చినా నెంబర్ అసలు సూపర్ ఇంక్రీజ్ చేస్తాడు తప్ప తగ్గించడు.
హ్మ్.
So that was there.
హ్మ్.
I thought like you know ఎట్లయినా మానేస్తలేడు వాడు అని జస్ట్ ఫన్నీగా ఇట్లా అన్నా నేను, అది కాన్వర్సేషన్ ఫన్నీగా వచ్చినది అంతే.
ఓకే. బట్ బయటకి మాత్రం అరే! ఏమి ఇస్తా అన్నది? ఏమి ఇస్తా అన్నది? ఏమి ఇస్తా అన్నది?
అదే కదా, యా ముందుది వినా.
<laughs> అడిగాడా? nikhil అడిగాడా మిమ్మల్ని? అవి నాకు ఇవి కావాలి అని చైన్ ఇవన్నీ?
అండ్ ఏది మామూలు conversation, no no that is a different conversation.
అంటే నువ్వు ఏం కావాలంటే అవి ఇస్తాను అన్నారు కదా!
మీరు చూసింది మేము ఈవినింగ్ మాట్లాడుకుంటున్నప్పుడు మామూలుగా నా పెళ్ళికి ఏం కావాలరా, నీ పెళ్ళికి ఏమి ఇస్తావురా ఇట్లా అని మాట్లాడుకుంటాం, నాకు యాచ్ కావాలి, నాకు ఇది కావాలి ఇట్లా అని just funny conversation.
Okay. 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 మరి నాకే నాకేమి ఇస్తున్నారు?
<laughs> Yeah, and also Nainika and Nikhil shares the different thing, like you know Nainika control చేస్తుంది సిగరెట్స్, nikhil అన్నీ కూడా సిగరెట్స్ ఆమెనే చూసుకుంటుంది అండ్ డైలీ డైలీ తగ్గించడము ఇట్లా అంతా ఆమెనే చూస్తుంది.
<laughs> హ్మ్. హ్మ్. ఓకే.
మరి అదంతా బయటికి రాలేదు కదా మరి. ఇక ఈ అంటే మామూలు ఈ సిగరెట్ విషయం వస్తే నీకు చూపించింది అది, అది కూడా ముందు వెనకాల కట్ చేసి చూపిస్తే ఆ మాత్రం మీకు కన్వే అయింది, అట్లా అర్థం చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ అదే ప్లాట్ఫామ్లో నేను వేరే ఒక అమ్మాయిలు కూడా మామూలుగా కొంచెం తాగుతారు, అది చూపియరు. బట్ you know కొంతమంది ఒక ఒక అమ్మాయి ఇట్లా ప్రెషర్ ఉన్నప్పుడు చాలా ప్రెషర్ హ్యాండిల్ చేసుకోలేక నేను సిగరెట్ తాగుతా తాగుతా అన్నప్పుడు కూడా ఆమె లిటరలీ నేను హోల్డ్ చేసిన, వద్దు అలవాటు లేదు కదా ఇక్కడ, ఇంకా లైక్ you know ఎప్పుడో ఒకసారి అన్న అలవాటుని నువ్వు ఇప్పుడు ఈ ప్రెషర్లో నువ్వు పైకి తీసుకురావద్దు మళ్ళీ అని చెప్పేసి చాలా వరకు హోల్డ్ చేసి ఆ ఒక్క రోజంతా, నేను పేరు చెప్పదలుచుకోలేదు, సో హోల్డ్ చేసి ఉంచిన నేను.
Hmm. ఎవరమ్మాయి? ఎవరమ్మాయి? ఆ! ఆ!
సో మరి అది కూడా చూపించాల్సింది కదా మరి.
మణికంఠ నిఖిల్లో ఎవరు best player?
Manikanta and నిఖిల్లో best player Manikanta
Manikanta best player, smart player ఏమో.
స్మార్ట్.
యాహ్!
యా, అంటే అట్లీస్ట్ కొన్ని కొన్ని at least sometimes is very transparent.
Hmm.
At least sometimes Nikhil most of the time safe, అంటే అందరి దగ్గర మంచిగా ఉండాలి అన్న తనది ఏదైతే థాట్ ప్రాసెస్ ఉందో దానివల్ల పాపం తనకు కొంచెం ఎక్కడో ఆ గేమ్ డౌన్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ తన తన తను కొంచెం స్ట్రాంగ్ గా మాట్లాడితే తనకి ఈ పాటికి క్రేజీ ఫ్యాన్ బేస్ వచ్చేదేమో అని నాకు అనిపించింది.
హ్మ్. అవును. Yeah!
Yeah, so I think Manikanta because he's little vocal about problems.
హ్మ్.
Yeah,
విష్ణుప్రియలో మీకు బాగా నచ్చేది?
very pure by heart.
హ్మ్. నచ్చంది?
నోటి దుల,
<laughs>
నిజంగానే నోటి దుల కాదు అతన్ని.
ఆ! యష్మి, ప్రేరణలో ఎవరు?
ఇద్దరిలో ఈక్వలెంట్ నెగిటివ్స్ అండ్ పాజిటివ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇద్దరు ఫిఫ్టీ ఫిఫ్టీ నాకు.
అంతే.
యా, అంటే ప్రేరణలో కొన్ని బ్యూటిఫుల్ క్వాలిటీస్ ఉన్నాయి, కానీ కొన్ని కొన్ని విషయాలు చాలా ఆ, కొన్ని అనాయింగ్ గా అనిపిస్తాయి.
హ్మ్. అవును.
యష్మి ఏమో యా ఇలా ఇలా వెళ్తూ ఇలా వెళ్ళదు యష్మి, సడన్ గా ఇలా రేజ్ అయిపోద్ది.
ఆ!
ఆ కోపం వచ్చినప్పుడు యష్మిలో నా మాస్ యాంగిల్ ఉంటుంది చూసినా, దానికి భయం వేస్తుంది, ఏంటిది ఈ అమ్మాయి ఏంటి ఇలా మా-" అంటే ఆ స్విచ్ సడన్ గా వచ్చేస్తుంది.
అవునవును.
అంటే మాట్లాడి ఎవర్రా నువ్వు అంటది, ఏంద్రా నీకు మామూలుగానే ఉన్నావు కదా నేను. And we tell her also that, అరే నువ్వు చూసుకున్నావురా నువ్వు ఎలా మాట్లాడతావు నామినేషన్స్ లో, ఒకసారి నాకు సార్ ప్లే చేయగానే అమ్మో ఏంట్రా అలా వచ్చింది అంటది.
ఆ! ఆ!
మరి యష్మిలో ఇద్దరిలో ఉంది, బట్ ఇద్దరు వెరీ క్యూట్ క్యూట్ పీపుల్.
ఆ! మీ మీరన్న word real real player should win reality show అన్నారు. నబీల్ విన్ అవ్వాలని అనుకున్నారు.
అవును,
అంటే మిగతా వాళ్ళు రియల్ గా లేరా?
కంపారిటివ్లీ లెస్ అనిపించింది.
అచ్చా, నబీల్తో పోలిస్తే.
ఓపెన్ హార్ట్ are మాట్లాడే విధానం కానీ కంపారిటివ్లీ లెస్ ఏమో అనిపించింది.
ఉమ్.
ఆల్సో <coughs> మేబీ చాలా మంది రియల్ ఉండొచ్చు, బట్ రియల్ లో కూడా గెలిచే క్వాలిటీస్ ఉండాలి కదా.
అవును.
ఇప్పుడు అందరూ రియల్ ఉండొచ్చు, ఇప్పుడు అట్లా అంటే ప్రేరణ కూడా రియల్ గానే ఉంది.
ఉమ్.
I'm not telling she's not real.
um.
Yashmi కూడా రియల్ గానే ఉంది, అందుకే బయటకు పడింది కూడా, ఏదున్నా కూడా బయటకు వచ్చింది.
ఉమ్. ఉమ్. ఉమ్.
రియల్ గానే ఉన్నారు వాళ్ళు, బట్ రియల్ ఉన్న వాళ్ళలో కూడా బెస్ట్ క్వాలిటీస్ ఉండాలి కదా, విన్నర్ క్వాలిటీస్.
ఉమ్. ఉమ్.
అది నాకు నబీల్.
ఇదే నబీల్ మెహబూబు కూర్చొని కమ్యూనిటీ ఓట్స్ గురించి మాట్లాడడం జరిగింది రీసెంట్ గా. మన కమ్యూనిటీ వాళ్ళు మనకు ఓట్లు వేస్తారని చెప్పి.
అవునా?
Yeah. మన ఇప్పుడు రీసెంట్ మన yeah, నేను రీసెంట్ గా టూ డేస్ జరిగింది ఈ డిస్కషన్ అనేది.
కమ్యూనిటీ ఎప్పుడు నేను వినలేదు ఇది. ఓకే,
మెహబూబు నబీల్ కూర్చొని డిస్కషన్ లో మన కమ్యూనిటీ లోడ్స్ మనకి పడతాయి అన్న టైప్ లో ఒక డిస్కషన్ జరగడం జరిగింది.
ఏమని పెట్టుకున్నారు? ఓ ఓకే,
ఇప్పుడు ఇప్పుడు నబీల్ విన్నర్ అవ్వాలని అనుకుంటున్నారా? వాళ్ళు డిస్కషన్ చేసిన పాయింట్ రైట్ అని అనుకుంటున్నారా? దాని మీద మీ ఒపీనియన్?
నేను డిస్కషన్ చూస్తా పక్కా, చూసాక మాట్లాడతా. బట్ నబీల్ అలా కమ్యూనిటీ గురించి ఆలోచిస్తాడు అని నాకు ఉన్నంత వరకు అయితే అనిపించలేదు. I will only I not see that. నేను చెప్పాను కూడా చాలా వరకు టైం దొరకలేదు. బట్ నేనున్నంత వరకు అయితే తను I don't know, వాళ్ళ అంత మేము ఉన్నంత కాలం అసలు అలాంటి టాపిక్సే రాలేదు.
అవును, ఇప్పుడు మెహబూబ్ వచ్చాక మెహబూబ్ వీళ్ళు కూర్చుని Mehboob started and Nabeel started.
Could be, I don't know, maybe ఎవరు ఎవరు మాట్లాడారు first? Mehbooba?
Mehboob.
I don't know. అంటే తను అలా అను తను అలా ఆ మాటని ఏకీభవించాడో మాట్లాడాడో ఆ సిచ్యువేషన్ లో. See, sometimes I'm not trying to cover it up for him because నాకు తెలియదు సిచ్యువేషన్ ఏం జరిగిందో. బట్ సమ్ టైమ్స్ మనం అక్కడ ఎవరన్నా మాట్లాడితే అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ కూడా దాన్ని ఏకీభవించవచ్చు, ఓకే అన్నట్టు. But he respects all religions అని నాకు అనిపించింది నా పర్సనల్ గా. But if is if he he also agree to it, maybe it is wrong. But దానివల్ల నా హార్ట్ లో ఉన్న ఇంప్రెషన్ అయితే ఇంకా మారలేదు, ఎందుకంటే నేను చూడలేదు కాబట్టి. చూసాక మారుతుందో చెప్తా.
Okay.
But he is very good by heart, very open. But I think అది that is a wrong. అది అందరికీ ఈక్వలెంట్లీ ఈక్వలెంట్ షో అది. దాని పర్సనాలిటీ బట్టి జడ్జ్ చేయాలి కానీ కమ్యూనిటీ బట్టి అయితే తీసుకోకూడదు.
మీ ప్లేస్ లో ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకున్నారు?
నేను ఎవరు ఎలిమినేట్ అవ్వరు అనుకున్నా.
బా, ఎవరు ఎలిమినేట్ అవ్వాలి కదా,
నా గట్స్ ఎవరి గురించి చెప్పాయని అడిగితే I thought it should it could be Mehboob or Yashmi అనుకున్నా.
వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు అనుకున్నారు.
అంటే గట్టు కొంతమంది మన గట్ ఇన్స్టింక్ట్ ఒకటి చెప్తుంది కదా, so it could be Yashmi. ఎందుకంటే అంటే నాకు అప్పటి వరకు యష్మి మీద డౌట్ లేదు. బట్ వైల్డ్ కార్డ్స్ వచ్చి తను నామినేట్ చేస్తున్నప్పుడు ఓ ఈ తిను ఇవి నామినేషన్స్ తనకు నెగిటివ్ అయిందేమో బయట, because clear గా అర్థమవుతుంది ఆరు మంది తన నామినేట్ చేసినప్పుడు. అండ్ అది కూడా మణికంఠకి చేయకుండా తనకు చేస్తున్నప్పుడు నా అనాలిసిస్ ప్రకారం యష్మి బయటకు నెగిటివ్ వెళ్ళింది because of nominating Manikanta every week, target చేసినట్టు మణికంఠ అని అనిపించింది. సో ఆ టార్గెటింగ్ ఈ విషయంలో మేబీ యష్మి నెగిటివ్కి వెళ్ళిందేమో అని నేను అనుకున్నా.
బయటకు వచ్చాక ఏమైంది?
బయటకు వచ్చాక కూడా
అది తప్పు అనిపించింది. అంత ఏం లేదే లోపల, అన్ని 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 నామినేషన్ చేయాల్సిన అంత అవసరం లేదే యష్మికి అని అనిపించిందా?
బయటకు లోపలే అనిపించింది నాకు. ఎందుకనంటే యష్మి పెట్టిన పాయింట్స్ ఏదైతే తన నేను ఎవ్రీ వీక్ నామినేట్ చేస్తా అని తప్పే, హండ్రెడ్ పర్సెంట్ తప్పే. అండ్ this in this ఇది ఇది వర్కౌట్ అవ్వదు రివెంజ్ అన్నది ఇది గేమ్ షోలో. కానీ తను నేను అలానే ఆడతాను అని అంటే ఓకే, మేము అందరం కూడా ఓకే అని అన్నాం. బట్ బయటకు వచ్చినాక బయటకు వచ్చినాక నేను చూడలేదు. బట్ లోపల అయితే నాకు అలా అనిపించింది యష్మికి ఏమైనా చాలా నెగిటివ్ అయిందేమో that situation.
Season త్రీలో సేమ్ జరిగింది, శ్రీముఖికి రాహుల్ సిప్లిగంజ్.
అవునవును, శ్రీముఖి రాహుల్ సిప్లిగంజ్. అయినో
అది లాస్ట్ వరకు కంటిన్యూ అయినా అయితేనే ఉంది.
రాహుల్, అవును చూసాను నేను, I saw that season. Rahul Sipligunj winner అయ్యే వరకు చూసా. ఇద్దరే ఉన్నారు కదా టాప్ టూ లో కూడా, వావ్ అనుకున్నా.
According to Bigg Boss show అంటే ఏంటి?
It's reality show.
అబ్బా, నాకు తెలియదు మరి.
<laughs> నాకు అకార్డింగ్ టు మీ టాస్క్ ఇవన్నీ సెకండరీ. ఆ షోలో నీ పర్సనాలిటీ ఇన్ అండ్ అవుట్ బయట పెట్టి, ఆ, నువ్వు నీలా ఉండి గేమ్ ఆడి గెలవడమే is is Bigg Boss show.
అది నీకు అర్థమైంది?
నాకు అర్థమైంది షో.
ఉమ్.
ఇంకా దానికి మించి ఆడియన్స్ నిన్ను నువ్వు ఇలాగ యాక్సెప్ట్ చేయనప్పుడు ఇంకా నువ్వు రియా ఒకవేళ నువ్వు రియాలిటీ షోకి వెళ్ళాము, నీ పర్సనాలిటీ నచ్చలేదు, ఫేక్ ఎలా చేస్తావు నీ పర్సనాలిటీని?
ఉమ్. ఉమ్. ఉమ్.
రియాలిటీ షో అని పేరెందుకు ఇంకా దాన్ని?
ఉమ్. ఉమ్.
సో నాకు రియల్ గా ఉండాలి, రియల్ గా ఉంటేనే ఈ షో గెలవాలి. నేను రియల్ గా ఉంటూ ఈ షో గెలిస్తే ఓకే. అండ్ ఎక్కడో రియల్ గా ఉన్న వాళ్ళు గెలవాలని నాకు ఉంది.
బెస్ట్ చీఫ్ ఎవరు అనుకుంటున్నారు?
Best chief till now Nabeel.
Nabeel. ఏ నబీల్ మంచి మంచి కార్నర్ ఉన్నట్టుంది, లైక్ మంచి ఒపీనియన్ ఉన్నట్టుంది నబీల్ మీద.
Because I saw him very closely కదా.
అదే అదే అదే.
మిగతా వాళ్ళందరి చీఫ్స్ లో ఉన్నా నేను.
ఉమ్.
అఖండ క్లాన్ ఉన్నప్పుడు నేను చూసాను యష్మిని. అదైతే ఇంకా వేరే లెవెల్ ఉండే నాకు అప్పుడు అఖండ క్లాన్ మీద. అసలు that was not at all accepted. Nikhil as chief was first కొన్ని రోజులు చాలా మంచిగా అనిపించాడు. నేను అందుకే వెళ్ళాను కూడా వాళ్ళ క్లాన్ కి.
ఉమ్, ఉమ్,
కెరటంలో వాళ్ళు అలా ఉండడం వల్లనే వాళ్ళ క్లాన్ కి వెళ్ళాను నేను. ఆ అబ్బాయి నన్ను చూస్ చేసుకోకుండా nikhilని చూస్ చేసుకున్నాను.
ఉమ్, ఉమ్.
బట్ వెళ్ళాక ఈజీలీ ఈజీలీ ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాడు క్లోజ్ సర్కిల్ నుంచి.
యా.
అంటే ఒక డిసిషన్ తను స్ట్రాంగ్ గా చెప్పలేడు.
ఉమ్. ఉమ్.
నీ మనసులో ఏమనిపిస్తుంది అంటే ఒక్క నిమిషం ఆగు అని అన్నట్టు ఆ మనసులో ఉన్న మాట చెప్పడానికి ఎంతసేపు, మాట మాట్లాడడానికి కూడా వేరే వాళ్ళతో డిస్కస్ చేసి మాట్లాడడానికి ఇంకా చీఫ్ క్వాలిటీస్ ఎక్కడుంది అది.
అవును. అవును.
ఆ Naini because she very young, she has opinions ఉన్నాయి తనకి, బట్ తను గట్టిగా చెప్పలేకపోతుంది.
తెలుగు ప్రాబ్లం.
తెలుగు ప్రాబ్లం, చిన్నదయ్యి చిన్నదయ్యి అందరు పెద్దవాళ్ళతో మీరెందుకు ఇలా ఉన్నారు నాకంటే పెద్దగుండే అని అంటది. సో తనకి ఆ పె- చిన్న పెద్ద అన్న థాట్ లో పెద్దవాళ్ళకి ఏం అనలేక గట్టిగా మాట్లాడలేక పాపం తను తను ఆపేసుకుందేమో నాకు ఇప్పటి వరకు ఆ ఫీలింగ్ ఉంది.
ఉమ్.
ఆ చెప్పాను కూడా తనకి చాలాసార్లు, this is not age, అందరూ ఈక్వలే, రెస్పెక్ట్ ఇచ్చి కూడా నీ పాయింట్స్ పెట్టొచ్చు అని చెప్పాను.
ఉమ్. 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 ఉమ్.
బట్ లాంగ్వేజ్ వల్ల రెస్పెక్ట్ పోద్దేమో అని కూడా తనకు ఉన్నింది.
ఉమ్.
సో ఇలా తన పాయింట్స్ కూడా చెప్పలేదు. సో నబీల్ చీఫ్ ఉన్నప్పుడు బాగా చేశాడు, ఒక ఉప్పు మర్చిపోయాడు అన్నది తప్పితే ఇంకా అదర్వైజ్ ఏం రీజన్స్ లేవు చెప్పడానికి. అండ్ లక్కీలీ తను ఉన్నప్పుడు games survival of the fittest లాంటివి లేవు కాబట్టి అందరికి ఈక్వల్ గా పార్టిసిపేట్ అయ్యే చేసే అవకాశం దొరికింది.
ఉమ్. ఉమ్. యా. యాభై వేలు ఉప్పు ప్యాకెట్ కొన్నారు మీరు, rich Bigg Boss contestants.
rich Bigg Boss అసలు అమ్మా fifty thousand
Fifty thousand పెట్టుకోండి.
ఉప్పు ప్యాకెట్ వచ్చాక కనుక రేట్ చూసాం ఇరవై ఎనిమిది రూపాయలు ఉంది. ఏంట్రా ఇది, ఎన్ని సంవత్సరాలు ఉప్పు తినొచ్చా అన్నది యాభై వేలతో. కానీ ఎవరో అందరి తర్వాత ఎవడో ప్రైజ్ మనీ మనం ఎందుకు ఉప్పు ప్యాకెట్ చేయాలి అని నా ప్రైజ్ మనీ నాది కావచ్చు కదా అంటే యాభై వేలు కదా రేపు పర్లేదు తీసుకోండి.
నెక్స్ట్ వీక్ ఎవరు వచ్చేస్తారని అనుకుంటున్నాం?
ఆ, నేనైతే నా అనాలిసిస్ రాంగ్ అయిపోయింది, నేను వచ్చాను. బట్ ఇప్పుడు అనలైజ్ చేయాలంటే మేబీ గౌతమ టేస్టీ తేజ అనుకుంటున్నా.
గౌతమ్ టేస్ట్ వాళ్ళిద్దరు వచ్చే వచ్చేస్తారు, వచ్చేయాలనుకుంటున్నారు.
టేస్టీ తేజ వచ్చేస్తారు అనుకుంటున్నా.
సారీ,
వచ్చేస్తారు. Because Game wise చూస్తే లాస్ట్ వీక్ కొంచెం డౌన్ వాళ్ళిద్దరే అనిపించారు.
um. Hmm.
అండ్ వాళ్ళిద్దరూ బట్ టేస్ట్ అయితే డిఫెన్స్ బాగా చేసుకున్నారు అనిపించింది, నేను రీల్స్ లో చూసాను అది కూడా.
అవును అవును అవును
బట్ అదర్వైజ్ చూస్తే మేబీ టేస్టీ తేజ గౌతమే కంపారిటివ్లీ ఉన్న వాళ్ళలో.
okay, thank you Seetha,
Thank you Shiva.
interview ఇచ్చినందుకు, నీ ఒపీనియన్స్ షేర్ చేసుకుని మొత్తం అన్ని కవర్ చేసి నేను అనుకుంటున్నాను మెయిన్ పాయింట్స్ని.
Yes yes
wild card వస్తే ఇంట్రెస్ట్ ఉందా? వెళ్తావా లోపలికి?
వెళ్తాను చెప్పాగా, ఇంకా కామానే అనిపిస్తుంది, ఫుల్ స్టాప్ అనిపించట్లేదని కామానే అనిపిస్తుంది.
ఇది కామన్ అనిపిస్తుంది, ఇంకా ఇంట్రెస్ట్ ఉంది వెళ్ళాలి.
అఫ్ కోర్స్ ఉంది. అసలు వచ్చేటప్పుడు కూడా ఇంకా ఇంకా నేను కంప్లీట్ గా చూపించడం లేదు గేమ్ అన్నట్టు ఉండిపోయింది.
ఉమ్.
ఆ సిక్స్ వీక్స్ లో ఎంత చూపిస్తాం, ఒక వీక్ డౌన్ అవుద్ది, ఒక వీక్ హై అవుద్ది.
ఆ, చూపించు. ఉమ్.
సో ఇంకా ఉంది గేమ్ చూడడానికి, చూపించడానికి, ఆడడానికి.
ఉమ్.
ఇప్పుడైతే ఇంకా వైల్డ్ కార్డ్స్ కూడా అర్థమయ్యారు, ఆ టైంలో వచ్చాను.
ఉమ్.
So if it comes reentry వస్తే పక్కా వెళ్తా, పక్కా ఆడతా.
yeah, దానికి కూడా all the best.
Thank you.
మంచిగా నీ మూవీస్ మంచి రోల్స్ పడి ఇంకా మంచి మంచి స్థాయికి వెళ్తావని, నువ్వు ఏదైతే అన్లిమిటెడ్ Opportunities అన్నావో అవి నీకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ, సెలవు తీసుకుంటున్నా.
Opportunities. Thank you Shiva, thank you so much.
Thank you.
Thank you.
Yeah, చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూ కానీ మీకు నచ్చినట్లయితే చెప్పాల్సిందే, మీకు తెలిసిందే, అది చేసేసి మళ్ళీ ఇంకో గెస్ట్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు.